Hey guys, welcome back to my YouTube channel Missus Sam Official. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారని అనుకుంటున్నాను. చాలా రోజులైంది వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేయట్లేదు, కొంచెం బిజీ ఉండటం వల్ల చేయలేకపోతున్నాను. And I'm sorry for it. And ఇక్కడ నుంచి అయితే వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేయాలి అనుకుంటున్నాను. అండ్ ఈరోజు ఏంటంటే నేను చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేశాను. చాలా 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 బాగా వచ్చింది. ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నానంటే that is what I tried. And అందరికంటే ముందు నేనే నా బెస్ట్ రివ్యూవర్ అనమాట. నేను చూసి నాకు నచ్చితే ఆల్మోస్ట్ కాన్ఫిడెన్స్ ఉంది వేరే వాళ్ళకి కూడా నచ్చిద్దని. ఒకవేళ నాకు నచ్చకపోతే నాకు ముందే తెలిసిపోతుంది. And this will be the best నేను చేసిన డిష్లు అన్నిటిలో. అండ్ మీరు కూడా ట్రై చేయొచ్చు, అంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నాను. అండ్ ఫ్రై పీస్ బిర్యానీ అంటే మనకి ఇక్కడ అక్కడ చాలా ఏరియాని బట్టి డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు కదా. అండ్ చాలామంది ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా చేస్తారు. సో ఇక్కడ ఏంటంటే నా స్టైల్లో ఓన్, నాకు ఫుడ్ మీద కొంచెం ఐడియా ఉంది కాబట్టి కొంచెం నా ఓన్ స్టైల్లో నేను చేశాను. అండ్ అక్కడ ఇక్కడ అయితే కాపీ కొట్టలేదు. ఒకవేళ మీరు కూడా ట్రై చేయాలంటే నేను డెఫినెట్గా కాన్ఫిడెంట్గా చెప్పగలను, మీరు కూడా ట్రై చేయండి అండ్ ట్రై చేయొచ్చు కూడా. And let's get in the video. మీరు కూడా చూడండి అండ్ చూసి చెప్పండి ఎలా అనిపిస్తుంది.
ముందుగా మనం చికెన్ తీసుకోవాలి. అండ్ నేను ముందే చెప్పాను కొంచెం పెద్ద పీసెస్ కట్ చేయించుకురమ్మని చెప్పి, ఎందుకంటే మనం ఇక్కడ బాయిల్ చేసి మనం చికెన్ ఫ్రై పీస్ చేస్తాం. బాయిల్ చేసినప్పుడు పీసెస్ అనేది కొంచెం చిన్నగా అవుతాయి కాబట్టి కొంచెం పెద్ద పీసెస్ తీసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. అండ్ చికెన్ కడిగేసుకొని నీట్గా అండ్ దానిలో పచ్చిమిర్చి, లవంగాలు, దాల్చిన చెక్క, కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని మనం బాయిల్ చేసుకోవాలి. అండ్ నేను బాయిల్ చేసేటప్పుడు త్రీ గ్లాసెస్ వాటర్ పోసాను చికెన్ బాయిల్ చేసుకునేటప్పుడు, ఎందుకంటే నేను ఇక్కడ టూ గ్లాసెస్ రైస్ తీసుకుంటున్నాను. అండ్ అదే వాటర్ మనం చికెన్ బిర్యానీలోకి యూస్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ రైస్ నేను కడిగేసి నీట్గా పక్కన నానపెట్టేశాను. అండ్ ఈలోపు మనకి చికెన్ అయితే ఉడికిపోయింది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే chicken only seventy to seventy four percent మాత్రమే కుక్ అవ్వాలి. కుక్ అయితే మనకి మనం ఫ్రై చేసుకునేటప్పుడు ముక్కలు అంత బాగోవు. అండ్ ఇది చేసి పక్కన పెట్టుకున్న చికెన్లో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా వేసి మనం చక్కగా మ్యారినేట్ చేసుకోవాలి. అది మ్యారినేట్ చేసేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. మనం ఇప్పుడు బిర్యానీ చేసుకోవడానికి ఒక పాత్ర తీసుకోవాలి. ఆ పాత్రలో కొంచెం ఆయిల్ వేసుకుని టొమాటో ఇంకా కాజు మనం ఫ్రై చేయించుకోవాలి. అండ్ అది పక్కన పెట్టుకుని చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి అండ్ పుదీనా యాడ్ చేసుకోవాలి. కాజు టమోటాకి యాడ్ చేసుకుని మనం పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇందాక మనం ఫ్రై చేసుకున్న పాత్రలోని ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని ఒక రెండు ఆనియన్స్ నిలువుగా కట్ చేసుకుని ఆనియన్స్ ఆయిల్లో వేసి అండ్ బిర్యానీ దినుసులు అయితే వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అవుతూ ఉన్నప్పుడే పచ్చిమిర్చి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఇందాక మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్నాం కదా కాజు పేస్ట్, కాజు టమోటా పేస్ట్, అది కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని మొత్తం ఫ్రై అయ్యాక మనం తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది మనకు వాటర్లో రైస్లోకి సరిపోవాలి, కొంచెం ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నా పర్వాలేదు. అండ్ ఇదేంటంటే చికెన్ మనం బాయిల్ చేసిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్ ఏంటంటే నాకు త్రీ గ్లాసెస్ వచ్చింది. ఆ టూ గ్లాస్ రైస్ కోసం నాకు ఈ త్రీ గ్లాస్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. బిర్యానీ వాటర్ బాయిల్ అయ్యేలోపు మనం పక్కన పాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని కొంచెం ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత మనం వెంటనే ఒక టూ మినిట్స్ తర్వాత చికెన్ అయితే వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి చికెన్తో పాటు ఆనియన్స్ కూడా రోస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ నేను ఇక్కడ రోస్ట్లో కొంచెం కూడా వాటర్ యాడ్ చేయను. అండ్ పక్కన మనకి వాటర్ అనేది బాయిల్ అయిపోయింది, బిర్యానీ కోసం పెట్టుకున్న వాటర్. అండ్ నేను నానపెట్టుకున్న బియ్యం అనేది అందులో వేసేసాను, అటుపక్క ఉడికిపోతుంది. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి ఇది రెడ్గా రావాలి మొత్తం. ఇట్లా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కొంచెం కూడా వాటర్ పోసుకోకూడదు, మధ్య మధ్యలో కలుపుతూ ఉండి ఇట్లా ఆనియన్స్తో పాటు ఇలా మనకి రెడ్ కలర్లో వచ్చాక మనకు తెలుస్తుంది కదా కొంచెం రోస్ట్ అయితే. అలా రోస్ట్ అయ్యాక నేను ఇందాక ఒక పేస్ట్ అయితే చేశాను కదా, టొమాటో కాజు పేస్ట్, అది కొంచెం ఉంచి ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ అనేది ఇందులో వేసి ఉప్పు, కారం, గరం మసాలా, చికెన్ మసాలా అన్నీ వేసుకుని మనం నీట్గా కలుపుకోవాలి. సో నేను ఇక్కడ కొన్నిసార్లు నార్మల్ వుడెన్ స్పూన్ యూస్ చేశాను అండ్ ఇంకొకసారి ఇది స్టీల్ గరిటె యూస్ చేశాను. సో మనం వుడెన్ తీసుకుంటే ఈ నాన్ స్టిక్ ప్యాన్లోకి సరిపోతుంది. అండ్ ఇలా కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఇలా నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు ఇవి యాడ్ చేసుకుని మనం కలుపుకుంటూ ఉండాలి. అది పక్కన పెట్టేసేలోపు మనకి రైస్ అనేది ఉడుకుతూ ఉంది. చికెన్ మనం మాడిపోకుండా కలుపుకుంటూ ఉండాలి. అండ్ కలుపుకున్నాక మనం ఒక టెన్ మినిట్స్ ఆగాక మనం కొత్తిమీర అనేది నేను ఎప్పుడు కట్ చేయను నైఫ్తో, ఎందుకంటే నాకు కట్ చేస్తే నైఫ్తో అంత టేస్ట్ ఉన్నట్టు ఉండదు. సో నేను చేత్తోనే ఇలా తుంచేసి అందులో వేస్తాను అనమాట. అండ్ ఇది చూసారు కదా ఆ టెక్స్చర్ ఎలా ఉందో, ఎంత పర్ఫెక్ట్గా రోస్ట్ అయింది. మనకి గట్టిగా లేకుండా లోపల కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ మనం ఏంటంటే ఇక్కడ కొంచెం కూడా వాటర్ వేసుకోకూడదు, వాటర్ వేసుకుంటే ఆ టేస్ట్ అనేది పోతుంది. అండ్ తర్వాత నేను ఒక రౌండ్గా ఉండే బౌల్ తీసుకుని అందులో వేడి వేడి బిర్యానీ వేసి దాని ఫస్ట్ కింద లేయర్ ఏంటంటే మనకి చికెన్ వేయాలి. అండ్ చికెన్ వేసి దానిపైన మనం రైస్ అనేది వేడివేడిగా ఉన్న బిర్యానీ రైస్ అనేది వేయాలి. బిర్యానీ రైస్ వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఆగి మనం ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకుంటే it's too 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 yummy.
చూసారు కదా వీడియో ఎలా అనిపించింది? ఒకవేళ మీకు కనుక నచ్చితే please do like, share, comment and subscribe to my channel Missus Sam Official. Thanks for watching. See you in the next vlog.